హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో విద్యా దృక్పథాలు పై కాన్సెప్ట్ను బేస్ చేసుకొని quick revision, most important topic వేద విద్య, బౌద్ధ విద్య, జైన విద్య, ఇస్లాం విద్య. ఫ్రెండ్స్, మరి ఈ కాన్సెప్ట్ను బేస్ చేసుకొని సపరేట్ సపరేట్గా అంటే వేద విద్య, బౌద్ధ విద్య దేనికి దానికి సపరేట్గా కూడా వీడియోస్ చేశాము. బట్ మీకు సింపుల్గా అర్థమయ్యే విధంగా ఒక టేబుల్ ద్వారా త్వరగా ఎలా నేర్చుకోవాలి, షార్ట్ ఫామ్స్లో ఎలా నేర్చుకోవాలనేది ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశము. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మరి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని మనము ఫుల్ ప్యాకేజ్ ఎస్జిటికి సంబంధించి ఆల్ సబ్జెక్ట్స్ ఇంక్లూడింగ్ విద్యా దృక్పథాలు, జీకే, కరెంట్ అఫైర్స్ మొత్తము including SGT full package base చేసుకొని ఈరోజు కేవలం 300 రూపీస్కి మాత్రమే ఇచ్చాము. ఇక్కడ సపరేట్ సపరేట్ గ్రూప్స్ ఉన్నాయి కదా, ఆ సపరేట్ సపరేట్ గ్రూప్స్లో ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్ట్ సంబంధించి క్లాసెస్, ఎగ్జామ్స్ అనేటివి ఈరోజు 9 PMకి సెండ్ చేస్తాము. సో మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. అప్ టు DSC వరకు వ్యాలిడిటీ. ఇది ఒక మంచి అవకాశము. మరి ఆఫర్ మాత్రము కేవలం 8 PM వరకు మాత్రమే, 9 PM తర్వాత లింక్స్ సెండ్ చేయడం అయితే జరుగుతుంది. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. నా కాల్ చేయాల్సిన నెంబర్ నా వాట్సాప్ నెంబర్ 8341949272. మరి 300 రూపీస్ పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number 8074177322. PhonePe or Google Pay number 8074177322. ఈ నెంబర్కి పే చేసి పి లక్ష్మీదేవి అని వస్తుంది. ఈ నెంబర్కు పే చేసి పైన నా వాట్సాప్ నెంబర్ చెప్పాను కదా, నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాటు, మీ పేరు, మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తా. ఇది ఒక మంచి ఆఫర్. ఈ ఆఫర్ని అయితే 100% అందరూ వినియోగించుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నా. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే, మరి ఆల్రెడీ ఈ సపరేట్ సపరేట్ విద్యలను బేస్ చేసుకొని, I mean వేద, బౌద్ధ, జైన, ఇస్లాం వీటిని బేస్ చేసుకొని సపరేట్ సపరేట్ వీడియోస్ చేశాను ఫ్రెండ్స్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది క్విక్ రివిజన్, అంటే త్వరగా ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి, షార్ట్ ఫామ్స్ ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి అనేది మాత్రమే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశము. మరి ప్రారంభ వయస్సు, ముగింపు వయస్సు, ప్రారంభ ఉత్సవము, అదేవిధంగా ముగింపు ఉత్సవము. ఫస్ట్ వీటి గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ప్రారంభ వయస్సు. సో వేద విద్య అంటేనే మనకు ఇక్కడ చూడండి, వేద విద్య అంటేనే వేరు వేరు. నేను షార్ట్ ఫామ్స్లో ఫాస్ట్ ఫాస్ట్ చెప్పేస్తా, ఎందుకంటే ఆల్రెడీ సపరేట్ సపరేట్ వీడియోస్ చేశాం కాబట్టి. వేద విద్య అంటేనే ప్రారంభ వయస్సులు అనేటివి వేరువేరుగా ఉంటాయి. హైలైట్ చేసుకోండి ఫ్రెండ్స్, వేద విద్య అంటేనే వేరు వేరు. ఎవరెవరికి? ఫస్ట్ బ్రాహ్మణులకి, క్షత్రియులకి, వైశ్యులకి. ఆర్డర్ గుర్తుపెట్టుకోవాలి. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు. ఇయర్స్ ఏంటి? 8, 10, 12. 8, 10, 12. Exam point of view ఎలా అడుగుతారంటే వేద విద్య ప్రారంభ వయస్సు అంటాడు. వేద విద్య ప్రారంభ వయస్సు అంటే విద్య నేర్చుకోవడానికి వేద విద్య యొక్క ప్రారంభ వయస్సు ఎంత అంటే బ్రాహ్మణులకు 8 ఇయర్స్, క్షత్రియులకు 10 ఇయర్స్, వైశ్యులకు 12 ఇయర్స్. అంటే వేద అంటేనే వేరు వేరు అని గుర్తుపెట్టుకోండి. ఎవరెవరికి? బ్రాహ్మణులకు, క్షత్రియులకు, వైశ్యులకు. ఆర్డర్ ఏంటి? 8, 10, 12. నెక్స్ట్ బౌద్ధ విద్య. బౌద్ధ విద్య అంటే బౌద్ధ అంటే మనకు ఒక్కసారి బౌద్ధ దా చూడండి, మనకు దా ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే 8 లాగా కనిపిస్తుంది కదా. మనం దాన్ని కలిపామనుకోండి మనకు 8 లాగా కనిపిస్తుంది. ఇలా 8 లాగా కనిపిస్తుంది కాబట్టి 8 ఇయర్స్ అని హైలైట్ చేసుకోండి. ఓకేనా? బౌద్ధ విద్య అంటేనే అందరికీ 8 ఇయర్స్, అందరికీ 8 ఇయర్స్. నెక్స్ట్ జైన విద్య అంటేనేమో 5 ఇయర్స్. జైన విద్య అంటేనేమో 5 ఇయర్స్. అంటే జైన అంటే జై కొడుతున్నావు. ఎవరికి జై కొడుతున్నావు? పంచ పాండవులకు జై కొడుతున్నావు. అంటే ఆప్షన్స్ చూసిన వెంటనే మీరు ఆన్సర్ చెప్పడం కోసమే ఈ ట్రిక్స్ అనమాట. జైన అంటే జై కొడుతున్నావు, జై కొడుతున్నావు అంటే మీకు అక్కడ ఎవరికి గుర్తు రావాలి? పంచపాండవులకు. పంచపాండవులు ఎంతమంది? 5 మంది. 5 ఇయర్స్ అనేది మీరు హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇస్లాం విద్య. ఇస్లామ్స్ అంటే ముస్లిమ్స్ కదా. మీరు ముస్లిమ్స్ యొక్క నవాజ్ టైంలో చూసారనుకోండి, హవర్స్, మినిట్స్, సెకండ్స్ వేరువేరుగా ఉంటాయి. ఓకేనా? ప్రతిదీ మీరు వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేస్తారు, పలాని గంటలకు, పలాని నిమిషాలకు, పలాని సెకండ్స్కు అని. అదేవిధంగా ఇక్కడ సంవత్సరాలు, నెలలు, రోజులు అనేది వేరు వేరు అని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? 4 సంవత్సరాల 4 నెలల 4 రోజులు చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ఇస్లాం విద్య ప్రారంభ వయసు ఎంత? 4 సంవత్సరంల 4 నెలల 4 రోజులు. ఇది ప్రారంభ వయసు. నెక్స్ట్ ముగింపు వయసు పరంగా అబ్జర్వ్ చేసామనుకోండి, వేద విద్య, వేద విద్య, బౌద్ధ విద్య, ఈ రెండు హైలైట్ చేసుకోండి. వేద, బౌద్ధ, వేద, బౌద్ధ. ఇక్కడ మనం కింద ఆర్డర్ చెప్పాను కదా, 8, 10, 12 అని చెప్పాను. ముగింపు ఏంటి? 8, 1 10, 18 సంవత్సరాలని హైలైట్ చేసుకోండి. 8 1 10 ఎంత? 18 సంవత్సరాలు అనేది హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ బౌద్ధ విద్య. బౌద్ధ విద్య యొక్క ముగింపు వయసు ఎంత అంటే 20 సంవత్సరాలు. ఈ రెండు పాయింట్స్ మాత్రము హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ ప్రారంభ ఉత్సవాలు చాలా ఇంపార్టెంట్. మరి ఇక్కడ ఉత్సవాల పరంగా మనకు ఇస్లాం విద్య అంటే ఇస్లాంలు అంటేనే మనకు బిస్మిల్లా అనేది మనకి ఈజీగా హైలైట్ అవుతుంది. ముస్లిమ్స్ అంటేనే బిస్మిల్లా మనకు తెలిసినటువంటి పాయింటే. నెక్స్ట్ బౌద్ధ అంటే పబ్బ, బౌద్ధ అంటే పబ్బ. 2-3 సార్లు ప్రొనౌన్స్ చేస్తే మీరు ఆప్షన్స్ చూసిన వెంటనే ఈజీగా ఆన్సర్ చెప్పచ్చు. అప్పుడు బౌద్ధ అంటే పబ్బ అని చెప్పాడు కదా, బౌద్ధ పబ్బ. ఓకేనా? బౌద్ధ అంటే పబ్బజ్జ, బౌద్ధ అంటే పబ్బ అని గుర్తుపెట్టుకోవాలి. 2-3 సార్లు ప్రొనౌన్స్ చేస్తే ఈజీగా చెప్పేయచ్చు. బౌద్ధ విద్య అంటే పబ్బజ్జ అనేటువంటి ఉత్సవంతో ప్రారంభమవుతుంది. వేద విద్య అయితేనేమో ఉపనయన. ఉపనయన చాలా చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ అడగడానికి ఛాన్స్ ఉండేటువంటిది వేద విద్య, బౌద్ధ విద్య. ప్రారంభ ఉత్సవాలు చాలా ఇంపార్టెంట్. వేద విద్య ప్రారంభ ఉత్సవం దేంతో స్టార్ట్ అవుతుంది? ఉపనయనతో స్టార్ట్ అవుతుంది. ఉపనయన. ఓకేనా? ఉపవేద, ఉపవేద, ఉపవేద అని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఉపవేదాలు ఎలా చదువుకోవాలి మీరు? ఉపవేదాలు. ఉపవేదాలు అంటేనే ఉపనయన అనేటువంటి ఉత్సవంతో ప్రారంభమయ్యేదే విద్య. ఏ విద్యలో అంటే వేద విద్య. నెక్స్ట్ బౌద్ధ అంటే పబ్బ అనేది గుర్తుపెట్టుకోవాలి, పబ్బజ్జ. ఓకేనా? నెక్స్ట్ ముగింపు ఉత్సవం మనం అబ్జర్వ్ చేసాము అనుకోండి. ముగింపు ఉత్సవము అంటేనే సమవర్తన. సమవర్తన అనేటువంటి ముగింపు ఉత్సవంతో ఏ విద్య ముగింపు అంటే వేద విద్య. ఓకేనా? ఉపసంపద, ఇక్కడ మీరు ఉప అనేది కొంచెం హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఉపనయన అయితేనేమో వేద విద్య ప్రారంభ ఉత్సవము, ఉపసంపద అయితేనేమో బౌద్ధ విద్య ముగింపు ఉత్సవము. మీరు ఉప అనేది హైలైట్ చేసుకోవద్దు, నయన అనేది కూడా హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? ఉపవేదాలు నయన అని గుర్తుపెట్టుకోవాలి. ఉపనయన అయితేనేమో ప్రారంభము, ఉపసంపద అయితేనేమో ముగింపు. దేనికి? బౌద్ధ విద్యకి. హైలైట్ చేసుకోండి, కన్ఫ్యూజ్ కావద్దు. ఓకేనా? నెక్స్ట్ విద్య యొక్క లక్ష్యం ఏంటి? మరి వేద విద్య యొక్క లక్ష్యం ఏంటి అంటే మోక్షానికి దారి చూపడమే వేద విద్య యొక్క లక్ష్యమైతే, దుఃఖాన్ని నివారించడము బౌద్ధ విద్య యొక్క లక్ష్యము. నెక్స్ట్ సంవర నిర్జర అనేది జైన విద్య యొక్క లక్ష్యము. జ్ఞానప్రాప్తి అనేది జ్ఞాన ప్రాప్తి అనేది ఇస్లాం విద్య యొక్క లక్ష్యంగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇది మీరు హైలైట్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ విద్య యొక్క లక్ష్యం ఏంటి అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే లక్షణం ఏంటి అంటే వేద విద్య యొక్క లక్షణం ఏంటి అంటే ఉచిత విద్య అందించడము. నెక్స్ట్ బౌద్ధ విద్య యొక్క లక్షణం ఏంటి అంటే అందరికీ విద్య. జైన విద్య యొక్క లక్ష్యం ఏంటి అంటే అందరికీ విద్య. ఇస్లాం విద్య యొక్క లక్షణం ఏంటి అంటే విజ్ఞానాన్ని సంపాదించడము. సో ఇక్కడ ఉచిత విద్య అంటేనే మనకు వేద విద్య అనేది హైలైట్ చేసుకోవాలి. విద్య యొక్క లక్షణము, వేద విద్య యొక్క ముఖ్య లక్షణం ఏంటి? ఉచిత విద్య అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ దేనికి దానికి సపరేట్గా ఉన్నాయి, ఆ వీడియో కూడా మీరు అబ్జర్వ్ చేయగలరు. నెక్స్ట్ బోధనా భాష ఏంటి అంటే సంస్కృతము. సంస్కృతము వేద విద్య యొక్క బోధనా భాష ఏంటి? సంస్కృతము. మీకు చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటి అంటే ఇక్కడ మీకు పాలి, ప్రాకృతం అనేటివి ఉన్నాయి కదా, ఇవి చాలా ఇంపార్టెంట్. బౌద్ధ విద్య అదేవిధంగా జైన విద్య, బౌద్ధ విద్య జైన విద్య యొక్క బోధనా భాష ఏ విధంగా ఉంటాయి అంటే పాలి, ప్రాకృతం హైలైట్ చేసుకోండి. పాలి, ప్రాకృతం బోధనా భాషలు ఏ విద్యలలో ఉంటాయి అని వేద విద్య, బౌద్ధ విద్య, వేద విద్య, ఇస్లాం విద్య, వేద విద్య, జైన విద్య, బౌద్ధ విద్య, జైన విద్య. ఆన్సర్ ఏమవుతుంది? జైన విద్య, బౌద్ధ విద్య. నెక్స్ట్ ఇస్లాం విద్యలో అయితేనేమో అరబిక్, పర్షియన్లో ఉంటుంది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. అంటే బోధనా భాష అనేది ఇస్లాం విద్యలో ఏ విధంగా ఉంటుంది? అరబిక్, పర్షియన్ భాషలో ఉంటుంది. నెక్స్ట్ బోధనా పద్ధతుల గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేసామనుకోండి. బోధనా పద్ధతుల్లో వాచిక, మౌలిక బోధనా పద్ధతులు అనేటివి వేద విద్యలో ఉంటాయి. వాచిక, చర్చ, సంభాషణ అనేటివి బౌద్ధ విద్యలో ఉంటాయి. వాచిక, బట్టి పద్ధతి అనేటివి జైన విద్యలో ఉంటాయి. వాచిక, ఉపన్యాస, చర్చ అనేటివి ఇస్లాం విద్యలో ఉంటాయి అనేది హైలైట్ చేసుకోండి. బట్ ప్రారంభ వయస్సు, ముగింపు వయస్సు, ప్రారంభ ఉత్సవము, ముగింపు ఉత్సవాలు చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా పాఠశాలలు చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మరి పాఠశాలలు చాలా చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ మదరసాలు చాలా చాలా ఇంపార్టెంట్ బిట్. ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే బోధనా విషయాల పరంగా మనం చెప్పాము అనుకోండి, వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, ఇతిహాసాలు, వ్యాకరణము, రాజనీతి, గణితము, ఛందస్సు, జ్యోతిష్యము ఇవన్నీ బోధనా విషయాలు ఏ విద్యలో ఉంటాయి? వేద విద్యలో ఉంటాయి. నెక్స్ట్ బుద్ధుని నీతి సూత్రాలు, గణితము, వ్యవసాయము, తర్క, భాషాశాస్త్రము, న్యాయము, వ్యాకరణము, ఛందస్సు, విల్లు, సైనిక విద్య ఇవన్నీ బౌద్ధ విద్యలో ఉంటాయి. వేదాలు, ఓకేనా, యునాని, గణితము, త్రిరత్నాలు, మహాపంచవ్రతాలు, త్రిరత్నాలు, పంచమహావ్రతాలు అనేటివి, ఓకేనా, ఏ విద్య యొక్క బోధనా విషయాలుగా మనం చెప్తాము? జైన విద్య హైలైట్ చేసుకోండి. అదేవిధంగా ఇస్లాం విద్య. నెక్స్ట్ పాఠశాలల పరంగా మనం హైలైట్ చేసుకోవాల్సింది ఏంటి అంటే మనకు వేద విద్య అంటేనేమో దేవాలయాలు, ఆశ్రయాలు చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా, దేవాలయాలు, ఆశ్రయాలు అంటేనే మనకు ఏ విద్య హైలైట్ కావాలి? వేద విద్య హైలైట్ కావాలి. నెక్స్ట్ ఆరామాలు, మఠాలు, విహారాలు. ఓకేనా, అంటే ఆరామాలు, మఠాలు, విహారాలు ఇక్కడ కూడా సేమ్ చూడండి. ఓకేనా, ఈ రెండు ఆరామాలు, మఠాలు, విహారాలు అనేటువంటి పాఠశాలలు ఏ ఏ విద్యల్లో ఉంటాయి? బౌద్ధ విద్య, జైన విద్య. నెక్స్ట్ ఇక్కడ మీరు హైలైట్ చేసుకోవాల్సింది మక్తాబులు, మదరసాలు అనేటువంటి పాఠశాలలు ఏ విద్యలో ఉంటాయంటే ఇస్లాం విద్య. ఇస్లాం విద్య పాఠశాలను ఏమంటారు అంటే మక్తాబులు, అదేవిధంగా మదరసాలు. చాలా చాలా ఇంపార్టెంట్, మీరు హైలైట్ చేసుకోవాల్సినటువంటి బిట్ అన్నమాట. నెక్స్ట్ ప్రసిద్ధ విశ్వవిద్యాలయాల పరంగా చెప్పామనుకోండి, వారణాసి, కంచి అనేటివి వేద విద్య కాలము, నలంద, తక్షశిల, నాగార్జునకొండ అనేటివి బౌద్ధ విద్య కాలము అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ స్త్రీ విద్య పరంగా అబ్జర్వ్ చేస్తే విద్యకు సౌకర్యము లేదు, అంటే వేద విద్యలో స్త్రీ విద్యకు సౌకర్యము లేదు, బౌద్ధ విద్యలో కూడా స్త్రీ విద్యకు సౌకర్యము లేదు, జైన విద్యలో అయితేనేమో విద్యకు సౌకర్యం ఉంది, ఇస్లాం విద్యలో అయితేనేమో విద్యకు సౌకర్యము లేదు. అంటే స్త్రీల పరంగా మనం అబ్జర్వ్ చేస్తే, స్త్రీల పరంగా అబ్జర్వ్ చేస్తే జైన విద్యలో మాత్రమే స్త్రీలకు విద్యకు సౌకర్యం ఉంది. ఓకేనా, అదేవిధంగా బౌద్ధ విద్యలో కూడా, ఓకేనా, బౌద్ధ విద్యలో కూడా మనకు స్త్రీలకు విద్యకు సౌకర్యం ఉంది. అంటే బౌద్ధ అదేవిధంగా జైన ఈ రెండు విద్యల్లో మాత్రమే స్త్రీ విద్యకు సౌకర్యం ఉంది, వేద విద్యలో సౌకర్యం లేదు, ఇస్లాం విద్యలో కూడా సౌకర్యము లేదు. ఆ రెండు పాయింట్స్ మాత్రము హైలైట్ చేసుకోండి. మరి గురు శిష్యుల మధ్య సంబంధం ఏ విధంగా ఉంటుంది? గురు శిష్యుల మధ్య సంబంధం ఏ విధంగా ఉంటుంది అంటే ఇస్లాం విద్యలో మాత్రమే పరోక్షంగా ఉంటుంది, మిగతా మూడు విద్యల్లో ఎలా ఉంటుంది? ప్రత్యక్షంగా ఉంటుంది. అంటే వేద విద్య, బౌద్ధ విద్య, జైన విద్యల్లో గురు శిష్యుల మధ్య సంబంధం అనేది ప్రత్యక్షంగా ఉంటుంది, ఇస్లాం విద్యలో మాత్రము పరోక్షంగా ఉంటుంది.
మరి వీటి గురించి డీటెయిల్డ్గా మీరు ఎక్స్ప్లెనేషన్ చూడాలి అనుకుంటే మాత్రము ఏ ఏ విద్యకు సపరేట్గా, ఇంకా దాంట్లో ఇంకా సపరేట్ సపరేట్ ఉంటాయి. అంటే పలాని విద్యలో గురువులను ఏమంటారు, ఇంకా ప్రారంభ వయసు యొక్క దాని యొక్క డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ మీకు బోర్డు మీద ఎక్స్ప్లెనేషన్ చాలా స్పష్టంగా ఉంటుంది. సపరేట్ సపరేట్ వీడియోస్ కావాలనుకుంటే, ఫుల్ ఎక్స్ప్లెనేషన్ కావాలి అనుకుంటే సపరేట్ సపరేట్ వీడియోస్ అబ్జర్వ్ చేయగలరు. మరి పేమెంట్ గ్రూప్లో జాయిన్ అయితే మాత్రం మీకు సపరేట్ సపరేట్ వీడియోలు వస్తాయి. హ్యాపీగా మీరు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కూడా రాసుకోవచ్చు.